జై బాలయ్య జై బాలయ్య అని నేనైతే అంటానమాట. సో ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మనకి వరుసంగా నాలుగు నాలుగు biggest BOOST UP VLOGS చూసుకున్నాం కదా.
Welcome back to blog.
మనమైతే ఇప్పుడైతే దేవి థియేటర్లో ఉన్నాం అనమాట. మన Daaku Maharaaj ఎంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందో తెలుసు కదా. ఆల్రెడీ మనకి సితార్ ఎంటర్టైన్మెంట్స్ మన నాగవంశీ గారు ఆల్రెడీ మొన్న రీసెంట్గా మనకి హండ్రెడ్ హండ్రెడ్ సిఆర్ పోస్టర్ అయితే వదిలేశారనమాట. చూసుకోవచ్చు మన బాలయ్య బాబు గారు వరుసమ్మడి నాలుగు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లతోటి దూసుకెళ్తున్నారు. ఆయన ఆయన చూడండి ఇండస్ట్రీ హిట్లు కాదు, ఆయన చూడండి బ్లాక్ బస్టర్లు కాదు. సో ఆయన రికార్డుల గురించి మాట్లాడుకునే స్థాయి కాదు. ఆయన రికార్డులు అసలు మనం బుట్టను కూడా పుట్టలేదు ఆయన రికార్డులు కొట్టినప్పుడు. సో అదే అనమాట మన బాలయ్య బాబు గారు. సో తెలుసుకోవచ్చు మన నందమూరి మన నందమూరి అభిమానులు మనం ఎట్లుంటామో. మన నేను కూడా ఒక ఎన్టీఆర్ అభిమానే. సో మన నందమూరి మన బాలయ్య బాబు గారు మళ్ళా సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. చూసుకోవచ్చు మన వీరసింహారెడ్డి, అఖండ వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, సో ఇప్పుడు Daaku Maharaaj. సో వరుసమ్మడి నాలుగు బ్లాక్ బస్టర్లు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లు అందుకున్నాడు మన బాలయ్య బాబు గారు. సో చూసుకోవచ్చు ఈ సంక్రాంతికి అయితే మన బాలయ్య బాబు గారు దున్ని పడేస్తున్నారు. ఇంకా సో మనం చూసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ నా సెకండ్ విన్నింగ్ చూస్తారు కదా మీరు అని ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మనకి చెప్పారు. సో నెక్స్ట్ అఖండ టూ వస్తుంది. ఇంకా అఖండ టూ ఇంకా రికార్డులు బద్దలు మూత మోగిపోతాయి. మనం చూసుకోవచ్చు ఏ విధంగా ఉంటుందో మన బాలయ్య బాబు గారు. ఓన్లీ మాస్ మాస్ ఆడియన్స్కి ఎంత కిక్ ఇస్తారంటే మన బాలయ్య బాబు గారు. సో మన బాలయ్య బాబు గారు మాస్ అంటేనే మన బాలయ్య బాబు గారు. సో గాడ్ ఆఫ్ మాసెస్ వర్షం బట్టి నాలుగు Black బస్టర్లు అందుకున్నారు.
Balayya Babu man.
సో చూసుకోవచ్చు మన మెయిన్ థియేటర్ అయితే దేవి. ఆల్రెడీ మనకి two days back hundred C R poster అయితే వచ్చేసింది. సో ఇంకొక ఇంకొక రెండు వందల కోట్లు ఇంకా వస్తాయి మనకు పక్కా. సో ఈ సంక్రాంతి అయితే మన బాలయ్య బాబు గారు అయితే విన్ అయ్యారని నేనైతే చెప్తాను. సో మీకు ఎలా అనిపించింది సినిమా కూడా కింద కామెంట్ చేయండి.